హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మష్రూమ్ ఫ్రై అండి. మష్రూమ్ అంటే ఇవి పుట్టల మీద లేసినవి కాదండి, నార్మల్ పుట్టగొడుగులు కావు, ఆర్టిఫిషియల్ అండి. అమ్మడానికి వస్తే తీసుకున్నాం అనమాట. కానీ టేస్ట్ అయితే ఇవి ఎలా వండుకున్నా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా ఇవి వచ్చేసి నేను ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. అది ఒక్కొక్క ప్యాకెట్ నలభై రూపాయలు తీసుకుంటారండి. ఇలా ఇదివరకు సూపర్ మార్కెట్లో మాత్రమే దొరికేవి, ఇప్పుడు ఎక్కడైనా ఈజీగా దొరుకుతున్నాయండి. పల్లెటూరులో కూడా వచ్చి అమ్ముతున్నారు ఇవి. ఇలా తీసుకొని వీటిని శుభ్రంగా నీళ్ళల్లో ఒకసారి కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో కొంచెం నీళ్లు పోసుకొని దాంట్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని నీళ్లు బాగా మరగవసరం లేదండి, కొంచెం నీళ్లు వేడెక్కిన దాకా ఉంచి ఆ నీటిలో ఈ పుట్టగొడుగులను వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెంసేపు అలాగే వదిలేయాలండి. వాటి మీద డస్టింగ్ ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. ఇలా ఉప్పు పసుపు నీళ్ళలో శుభ్రం చేస్తే కొంచెం మనకి కలర్ నల్లగా వస్తాయి, అయినా ఏం కాదండి, టేస్ట్ అయితే బాగుంటాయి. ఇలా ఈ నీళ్ళల్లో కొంచెం సేపు ఇలా అంతా కడిగేసుకొని వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత వీటిని ఒక పావు గంట తర్వాత వడపోసుకోవాలి. ఒక చిల్లులు గిన్నెలో ఇలా వడపోసుకోవాలండి. వడపోసిన తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం కలర్ మారుతాయండి, నలుపు వస్తాయి, అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇలా తీసుకొని పెద్ద పుట్టగొడుగు అయితేనేమో మూడు ముక్కలుగా, చిన్నదైతేనేమో రెండు ముక్కలుగా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కట్ చేసి అన్ని ముక్కలన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు బాండి పెట్టుకొని ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకేసుకొని ఆయిల్లో వీటిని ముక్కలన్నీ ముందుగానే వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా ఇలా ఫ్రై చేసుకున్నారంటే పుట్టగొడుగులతోటి ఇది అచ్చు రొయ్యల ఫ్రై లాగా చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. రొయ్యల ఫ్రైకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడు కర్రీ కాకుండా మన ఛానల్లో వచ్చేసి మష్రూమ్ కర్రీ ఉంది, మష్రూమ్ బిర్యానీ ఉందండి, ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇలా ఎర్రగా వేపుకోవాలి ముందుగానే.
చూసారండి, వాటర్ అంతా పైకి వచ్చేసింది. దానిలో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఇలా వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి, ఒక ఐదారు నిమిషాల్లో చక్కగా వేగిపోతాయి. ఆ నీరంతా ఇనిగిపోయి ఆయిల్ మాత్రమే మిగిలింది చూసారా. ఇప్పుడు కలర్ కూడా మారినాయి చూసారండి. ఈ టైంలో తీసేసుకోవాలి వీటిని. తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి వీటి మొత్తాన్ని. చాలా త్వరగా అయిపోతుందండి ఫ్రై కూడా. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ పక్కన పెట్టేసుకొని వీటితోటి పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చండి. అది ఈసారి ఒక వీడియో చేస్తానండి, పచ్చడి కూడా చాలా బాగుంటుంది పచ్చడి కూడా. తర్వాత వచ్చేసి ఆయిల్లోంచి ఆ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ మిగిలిన ఆయిల్లోనే ఇప్పుడు మనం ఒక ఆరు పచ్చిమిర్చి వరకు ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగాలండి. అవి కొంచెం వేగనిచ్చి ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచింది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ఎర్రగా ఫ్రై అవ్వాలి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద సైజు టమాటా ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కట్ చేసి ఒకటే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే మళ్ళీ గ్రేవీలాగా తయారవుతుంది కర్రీ. మనం ఫ్రై చేస్తున్నాం కదా, అందుకని ఒక్క టమాటానే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కూడా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత కొంచెం బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి ఇదంతా. టమాటాలో నీరు కూడా కొంచెం ఇంకిపోయే వరకు, గుజ్జులాగా అయ్యే వరకు టమాటాని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను పెద్ద సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నానండి. ఈ రెండు ప్యాకెట్స్కి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. వాటిని ఈ విధంగా వేసుకోవాలి. ముక్కలు మొత్తాన్ని ఇలా నలుపు మీరు కొంచెం క్రష్ చేసుకుంటూ నలుపుకుంటూ వేసుకున్నారంటే ఇలా ముక్కలుగా విడిపోతాయి, త్వరగా వేగిపోతాయండి. ఇలా వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. ఈ ముక్కలు కూడా బ్రా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇది బాగా బాగా ఫ్రై అవ్వాలంటే దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలకి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. ఒక అర స్పూన్ ఉప్పు వేసాను నేను. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, మష్రూమ్ వేయించేటప్పుడు కూడా నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేసి వేయించాను. వేసుకోవాలండి, ఉప్పు పడుతుంది ముక్కలకప్పుడు. చూసారు, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి.
వేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా మరి కొంచెం సేపు ఆ ఉల్లిపాయ ముక్కలతో పాటు కలిపి వేయించుకున్నారంటే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా వేయించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దీంట్లో మసాలా కారం అండి, మసాలా మన సాంబార్ కారం అంటారు కదా, అది కానీ వెల్లుల్లి కారం కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపేసుకొని మొత్తం అంతా చివరిగా మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి ఒక అర స్పూన్ వరకు. చాలా బాగుంటుందండి కర్రీ, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అచ్చు రొయ్యల ఫ్రై లాగా టేస్ట్ అయితే భలే బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చూసారండి, చివరిగా గరం మసాలా ఒక స్పూన్ వేసాను నేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. తర్వాత ఇదంతా మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ ఫ్రై తయారైపోయిందండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట కొట్టడం మటుకు మర్చిపోవద్దండి. బెల్ గంట కొడితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చివరగా కొత్తిమీర ఇలా చల్లేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారండి, చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదండి కర్రీ. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి, వైట్ రైస్లోకి అయితే తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.